లోక్ అదాలత్లు ఇస్తున్న తీర్పులు సామాన్యులకు ఎంతో ఊరటనిస్తున్నాయని, ఉచితంగా సత్వరం పరిష్కారం చూపుతూ మేలు చేస్తున్నాయని ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి Prabhakar Rao, SC Ghouse Alam, bar association అధ్యక్షుడు నగేష్ పేర్కొన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి పర్యవేక్షణలో సాగిన ఈ లోక్ అదాలత్లో ఉమ్మడి జిల్లా నుంచి అర్జీదారులు హాజరయ్యారు. సంవత్సరాల తరబడి విలువైన సమయంతో పాటు డబ్బును వృధా చేపట్టుకుంటున్న కక్షిదారులకు లోక్ అదాలత్ తీర్పులు స్వంతాన చేకూరుస్తున్నాయన్నారు.
కెపాసిటీ ఏర్పడుతుంది, అది కావు. కాబట్టి దయచేసి ఇద్దరు సాటిస్ఫై అవుతారు, స్పీడ్గా డిస్పోజల్ అవుతారు. కానీ మనము
మన తోటి న్యాయవాదులు, న్యాయమూర్తులకి.
యూటిలైజ్ అండ్ డిస్పోజ్ భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ లేని కారణంగా ఐదర్ బ్యాంకర్స్ ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఫాల్స్ టెస్ట్ కొరకు ఒక పెద్ద బుల్లెట్ తల్లిదండ్రులు పేరెంట్స్ ఏమైపోతున్నారు, బ్యాంకుల చుట్టూ లోన్ తీసుకొని ఇవాళ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు.
చూడండి.
మళ్ళీ ఆ యొక్క ఇంట్రెస్ట్ పేరు దీనికి గల కారణం ఏంటి?
ఇదేంటి? పేరు రాస్తున్నావా?
నీకేమే
సో ఆన్లైన్ సెంటర్ ఉంది సార్. సో అనుకోకుండా ఏపీకే ఫైల్ డౌన్లోడ్ అయింది సార్ వాట్సాప్లో.
లింక్ వస్తే ఆ లింక్ని క్లిక్ చేయడం వల్ల డైరెక్ట్ యూపీఐ అమౌంట్.
మీ అందరికీ తెలుసు, ప్రతి 3 నెలలకి సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశానుసారము ప్రతి జిల్లాలో ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత 3 నెలల నుంచి కూడా మేము అనేక రకాలైనటువంటి కేసులు, సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, భార్యాభర్తల తగాదా కేసులు, అదేవిధంగా సైబర్ క్రైమ్ కేసులు, వీటన్నిటి మీద కూడా దృష్టి సారించి అందరితోటి సమావేశాలు నిర్వహించి మీ అందరి సహాయ సహకారంతో ఈరోజు ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ను ఘనంగా నిర్వహించుకొని మన ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ సంఖ్యలో కేసులు పరిష్కారం దిశగా ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మా జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధమైనటువంటి కోఆపరేషన్ మీ నుంచి భవిష్యత్తులో కూడా ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు నగేష్ గారు, ఈ prevention is better than cure, awareness programs కూడా చేయటం చాలా ముఖ్యం. ఆ విధంగా మా డిఎల్ఎస్సి సెక్రటరీ గారు, తర్వాత బోధులు, తర్వాత ఉట్నూరులో కూడా న్యాయమూర్తులు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలు అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. తర్వాత మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి ట్రాఫిక్ సిఐ గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి అవేర్నెస్ అనేది కూడా చాలా ముఖ్యం. అవేర్నెస్ ఉన్నప్పుడు ఒక తప్పు యొక్క పర్యవసానాలు తెలిసినప్పుడు అది చేయకుండా ఆగిపోతారు. కాబట్టి అది డిఎల్ఎస్ఏ బాధ్యతగా భావించి మరిన్ని క్యాంపులు కూడా మీ అందరి సహకారంతో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఈ యొక్క లోక్ అదాలత్కి వచ్చి దీన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు, మీరు కోఆపరేట్ చేస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ మా జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ తరఫున కక్షిదారులకి, స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇండియన్ కోర్ట్స్లో చాలా కేసెస్ పెండింగ్ ఉన్నాయి and lot of these cases go on for trial and years వరకు ట్రయల్ నడుస్తుంది. కానీ this system is a very efficient one step process dispute redressal. జనరల్గా it is only for compoundable cases. Any dispute which happens between two parties, జనరల్గా it happens with known people. మీ నేబర్స్తో గొడవ ఉండవచ్చు, with your friends, with your relatives. And ఆ తర్వాత పోలీస్ కేసు అవుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, you file charge sheet, case will go in trial. But Lok Adalat provides you opportunity to resolve matter through consensus and participation of both parties. ఇట్లా ఉంటే మీ మధ్య ఉన్న రిలేషన్ కేసెస్ వల్ల ఖరాబ్ అవుతుంది. But after this redressal through participation and consensus, that relation also improves. That is also one of the important things, sir, which I find very attractive for Lok Adalat. So చాలా మంచి ఆపర్చునిటీ ఇది. అండ్ పోలీస్ తరఫు నుంచి కూడా we facilitate this process. And ఇప్పటి వరకు కూడా చాలా కేసెస్ డిస్పోజ్ అయింది sir, especially FIR cases and drunk driving cases. ఇది కాకుండా స్పెషల్గా సైబర్ కేసెస్లో కూడా లాస్ట్ లోక్ అదాలత్లో అది స్టార్ట్ అయింది. And in this Lok Adalat also lot of cyber cases have been disposed, in which cyber ఒఫెన్స్లో జరిగిన financial fraud which has been freezed in their account, that has been returned to the victims. So important cases చూస్తే, in FIR cases, especially in two cases, orders of release of rupees 2,84,000 has been received. 2,84,000 has been returned to the original victims, and ఇంకా కేసెస్ ఈ రోజు డిస్పోజ్ అవుతుంది, 4,200 in non FIR cases. So cyber offence కేసెస్లో కూడా through this Lok Adalat mechanism we are ensuring justice to the victims. And I'm really thankful to